Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ సగ్గుబియ్యంతో సూపు, వేడి వేడిగా చాలా బాగుంటుంది. ఈ మిశ్రమ వెజ్ సూప్ అయితే రెసిపీస్ మనకు ప్రత్యేకంగా ఉండాలంటే ఇలా తయారు చేసుకోండి. సగ్గుబియ్యంతో వంటకాలు ప్రధానంగా మనం ఉపవాసము లేదా వ్రతకాలంలో చేసుకుంటాం. ఎందుకంటే వీటిలో కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉంటాయి, అవసరమైన శక్తి మరియు బలాన్ని అందిస్తుంది కదండి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక గంట అయితే నానబెట్టుకోండి, గింజ మెత్తపడేదాకా. నేనైతే చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను, పెద్దదైతే క్రిస్టల్స్ లాగా చక్కగా ఉంటాయి. దానికి అందులో అవసరం సూప్కి మొ కార్ను, మొక్కజొన్న గింజలు, స్వీట్ కార్ను, క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి చిన్నగా ముక్కలు కట్ చేసుకొని, రెండే వెల్లుల్లి రెబ్బలండి వాసనకి, క్యాబేజీ చిన్న తురుము ఇది తీసుకోవాలి. కావాలి అనుకున్నవాడు పెరుగు కలుపుకుంటే ఒక రెండు గరిటెలు పెరుగు. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని ఒక గంట నానబెట్టుకున్న తర్వాత చక్కగా కడిగి చూడండి ఎంత మెత్తగా గింజ అయితే మనకి మెత్తగా వస్తుంది. దీన్ని మనం కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని అందులో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, తగినంత ఉప్పు వేసుకొని చక్కగా ఒక మూడు లేదా ఐదు విజిల్స్, చిన్నవి కాబట్టి తొందరగానే మెత్తబడిపోయండి. దానికి వన్ is to four రేషియోలో తీసుకోండి వాటర్. అలాగే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి చక్కగా సన్నగా తరిగినవి వేసేసుకోండి. వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒక త్రీ కానీ ఫైవ్ కానీ, పెద్ద సగ్గుబియ్యం అయితే ఐదు కానీ వేసుకొని మీకు విజిల్స్ తీసుకొని ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండటం వలన అవసరమైన శక్తి మళ్ళీ బలాన్ని ఇస్తుందండి. అదనంగా ఇది మనం మన కడుపును నింపడానికి కూడా సహాయపడుతుంది. బరువు తగ్గడంలో ఈ సగ్గుబియ్యం మంచి పాత్ర పోషిస్తాయి. తేలికైన తినాలి అనిపించినప్పుడు లేదా అజీర్ణ సమస్య ఉన్నప్పుడు ఇలాగా ఈ రెసిపీని మనం తయారు చేసుకుని తింటే చాలా మంచిది. నేనైతే నాలుగు విజిల్స్ అయితే తీసుకొని చక్కగా పెట్టుకున్నాను. పక్కన ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసి ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత ఈ కార్ను, అలాగే క్యాబేజీ తరుగు, తర్వాత క్యారెట్ ఇవన్నీ కూడా చక్కగా ఎర్రగా దోరగా నేతిలో వేయించుకోవాలి, మంచి స్మెల్ వచ్చేదాకా. అదేవిధంగా ఈ సగ్గుబియ్యం సూపుని మనం కానీ వేడివేడిగా గొంతు నొప్పి వచ్చినప్పుడు కానీ, జలుబు అది చేసినప్పుడు ఒక కప్పు వేడివేడి ఈ సగ్గుబియ్యం సూపు నిమిషంలో మనం తయారు చేసుకొని చక్కగా ఆ జలుబు కానీ ఆ గొంతు నొప్పి ఉపశమనానికి తీసుకోవచ్చు. ఇది ఒకసారి అలా ప్రయత్నించి చూడండి. సాంప్రదాయ వంటకాల్లో ఇది చాలా మటుకు ముందుంటుందండి. సగ్గుబియ్యంతో చాలా రకాలు చేసుకుంటారు. అలాగే సగ్గుబియ్యం ఉప్మా అని, సగ్గుబియ్యం కిచిడి అని ఇలాగా. ఇప్పుడు నేనైతే ఈ సగ్గుబియ్యంతో చక్కగా పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తాగే సూప్ అయితే మీకు చూపిస్తున్నాను. నేతిలో ఇవి చక్కగా ఎర్రగా వేగేదాకా మూత పెట్టి ఉంచుకోండి. ఉంచుకొని కొంచెం నీళ్ళు అయితే చిలకరించుకుంటే ఆ కార్న్ గింజలు కొంచెం మెత్తపడతాయి. ఎందుకంటే క్యారెట్ క్యాబేజీ చాలా తొందరగానే అయిపోతుంది. కార్న్ కొంచెం మెత్తబడాలి అంటే నీళ్ళు అయితే కొంచెం చిలకరించుకోవాలి.
సగ్గుబియ్యం ఎక్కువగా నానబెట్టామనుకోండి, చక్కగా వండినప్పుడు మృదువుగా మరియు పారదర్శకంగా ఉంటాయి. కుక్కరిలో పెరుగు జోడించడం ద్వారా ఈ సూపుకి మరింత రుచిని, పుల్లని రుచిని ఇవ్వడానికి సహాయపడుతుంది. పెరుగు వద్దనుకున్న వాళ్ళు చక్కగా నిమ్మకాయ రసం పిండుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ఆ ఆ కార్ను వాటిని చక్కగా వేయించుకొని ఉంచుకోవాలి. ప్యాన్లో అవి మెత్తబడుతున్నప్పుడే మనం ఫోర్ విజిల్స్ తీసాం కదా, ఇప్పుడు ఆ కుక్కర్ మూతను ఓపెన్ చేసి చక్కగా అవి ఉడికాయా లేదా అన్నది చూసుకోండి. నేను చిన్న సగ్గు బియ్యం ఉడకపెట్టుకున్నాను కాబట్టి చక్కగా మెత్తగా లేహ్యంలాగా చక్కగా కనిపించిందండి. ఎందుకంటే అదే పెద్ద సగ్గు బియ్యం అనుకోండి క్రిస్టల్స్ కానీ కనిపిస్తాయి. ఇది చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ప్యాన్లో మొక్కజొన్న గింజలు, క్యారెట్ అవి మనం చక్కగా వేయించిన దాంట్లో ఇప్పుడు ఈ సగ్గుబియ్యం వాటర్ని అంతా కూడా ఉడకబెట్టిన దాన్ని అందులో పోసుకోవాలి. పోసుకొని చక్కగా పైనుంచి కింద నుంచి కలుపుకోండి. అన్నీ కూడా ఈ యొక్క సగ్గుబియ్యంలో కలవాలన్నమాట. ఆ కార్ని గింజలు, క్యారెట్, క్యాబేజీ అన్నీ చక్కగా కలుస్తాయి. మరొకసారి కలిపిన తర్వాత ఉప్పు సరిచూసుకోండి. ఇప్పుడు మనం మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి ఈ saggubiyyamsoup కి మంచి రుచినైతే యాడ్ అవుతుంది. ఇంకా మీ దగ్గర బఠానీ కానీ, లేదు ఉల్లికాడలు కానీ, బీన్స్ కానీ, లేదు బంగాళదుంప చిన్న ముక్కల్లా వేసుకుంటే ఈ సూపు మరింత ఆరోగ్యకరంగా తయారవుతుంది. సూపుని సంతృప్తిగా చేసుకొని తినడానికైతే చాలా బాగుంటుంది. చాలామంది దీంట్లో చికెన్లు ఇలాంటివన్నీ కూడా వేసుకుంటారు ఈ సూపుల్లో. అయితే వెజిటేరియన్స్కి మాత్రం ఇలాగ వెజి వెజ్జీస్ ఫ్రెష్గా ఉన్న వెజ్జీస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఈ చలికాలం ఇలాగ గొంతు పట్టినప్పుడు కానీ, జలుబులు చేసినప్పుడు కానీ, ఏమీ నోటికి రుచించట్లేదు అన్నప్పుడు ఇలాగ కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని కారం కారంగా తింటే భలే ఉంటుందండి. ఎందుకు ఇగో ఇలా తీసాను నేను మా పిల్లలు మా వారికి. అయితే నేను మా కోడలు అయితే పెరుగు కలుపుకొని తిన్నాం. దాని రుచి మరీ అద్భుతంగా ఉంది. వేడి వేడి saggubiyyamsoup అయితే రెడీ అయిపోయింది. ఎందుకంటే మిరియాల పొడి వేసాం కదా, చక్కగా కారం కారంగా అసలు మనం హోటల్లో తిన్న ఫీలింగే వచ్చింది. సాబుదానా అంటే సగ్గుబియ్యంతో మనం సూపు తయారు చేసుకున్నప్పుడు ఉడికిన తర్వాత చిక్కగా అవుతుంది కదండి. కాబట్టి అవసరమైన విధంగా మనం దాన్ని స్థిరత్వాన్ని సర్దుబాటు చేసుకోవాలంటే నీళ్లు కానీ ఏదైనా కలుపుకోవచ్చు. వేడివేడి నీరు అదనంగా వడ్డించే ముందు పెరుగు జోడిస్తే పెరుగు సూపుకి మంచి పుల్లని మరి క్రీమీనెస్ ఇవ్వడానికి సహాయపడుతుంది. అందుకు మేమైతే డిఫరెంట్ టేస్ట్ గురించి పెరుగునైతే కలుపుకున్నాను. ఇది కొద్దిగా కారంగా తయారు చేసుకున్నాం అనుకోండి, ఎందుకంటే కారం అంటే పచ్చిమిర్చి, అల్లం, అలాగే మిరియాల పొడి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, జలుబు చేసిన వాళ్ళకి చాలా బాగుంటుంది వేడి వేడిగా తాగడానికి. కావాలంటే కూరగాయలు ఉడికించిన నీళ్లు కానీ కొబ్బరి తయారు చేసిన పాలు కానీ వేసుకుంటే ఇంకొంచెం రుచి అయితే యాడ్ అవుతుంది. ఇప్పుడు ఉప్పు సరి చూసుకోవాలి. ఇదండి శ్రీనివాసం నుంచి అందరికీ ఉపయోగపడే saggubiyyamsoup అయితే తయారు చేసి చూపించాను. ఇది కానీ నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, హైప్ బటన్ అయితే క్లిక్ చేయండి. మీ ఆదరణ నాకు కావాలి.
మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పార్థ. ఉంటానండి.